నేను మర్రి చెట్టుని. మామిడి చెట్టు, ఎందుకు అలా ఉండావు?
ఈ అడవిలో సింహాలు, పులులు, జంతువులు నా పక్కన కూర్చొని గట్టి గట్టిగా అరుస్తారు. అందుకు అది నా పక్కన గట్టి గట్టిగా వచ్చి అరుస్తాయి. అవి ఇక్కడ నుంచి వెళ్ళిపోతే కూడా బాగుండు.
అలా చెప్పకూడదు. ఆ సింహాలు, పులిలు మనకి సహాయం చేస్తాయి. మనం దానికి సహాయం చేయాలి.
ఏం సహాయమో ఏమో. అబ్బా, మళ్ళా అబ్బాయి వచ్చేసాయి. గట్టిగా గాలి వీద్దాం.
ఏ, ఈ గాలి పెద్దగా ఉంది, చెట్టు కింద పడిపోయింది. వేరే చెట్టుకు పోదాం పద. చెట్టు నరుకుదాం, చెట్టు నరుకుదాం, చెట్టు. ఈ చెట్టు కింద ఏమి జంతువులు లేవు. నరుకుదాం అయ్యప్ప.
నరుకుదాం. కాపాడండి, కాపాడండి.
చూసావా, అవి మనకి ఎంత సహాయం చేశాయో?
అవునులే.
మనమందరూ
మనమందరూ కలిసి ఉందాం. అన్ని జంతువులకి కలిసి జీవించే హక్కు ఉంది.
సూపర్.